అందరికీ నమస్కారం. Welcome to our channel. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినప్పటికీ కూడా చాలామంది రైతులు అప్లై చేసుకోకపోవడంతో ఈ గడువును, అన్నదాత సుఖీభవ గడువును ఇరవై ఐదో తేదీ వరకు కూడా పొడిగిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని ఏపీలో ఉన్న ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూస్తేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా cm chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి మనకు ఇరవై వేల రూపాయలను ఇస్తామన్నారు. ఇందులో ముఖ్యంగా మనకు విడతకు ఏడు వేల రూపాయల చొప్పున డబ్బులైతే వేయబోతోంది. మరి ఈ తొలి విడతగా మనకు జూన్ పన్నెండవ తారీఖున అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకోవాలని చెప్పి గతంలో మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే మరి ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకోవాలని చెప్పి రైతులంతా కూడా ఎదురు చూసినా కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇంకా చాలామంది రైతులు మిగిలిపోవడంతో ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు కూడా రైతులు అప్లై చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి నెల ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే రైతులు అప్లై చేసుకుంటారో ఆ రైతులకు మనకు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా ఒకేసారి ఏడు వేల రూపాయలను అందించడం జరుగుతుంది. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఈ సాయాన్ని అందించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయించిందనమాట. మరి భూమి ఉన్నా భూమి లేకపోయినా కూడా రైతులకు కూడా డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక మరొక రెండు రోజులు మాత్రం గడువు ఉంది. ఇరవై ఐదో తారీఖు లోపు ప్రతి రైతు కూడా రైతు సేవా కేంద్రానికి మీ పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, photo, phone number ఇవి తీసుకుని వెళ్ళి వెంటనే కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అర్హుల జాబితా కూడా విడుదల చేసింది. అర్హుల జాబితాలో కూడా annadata sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుతో మీరు చెక్ చేసుకోండి. తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా మేలు అయితే చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.